Hi అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. వీడియో కూడా పోస్ట్ చేశాను యూట్యూబ్లో, చూడండి. రీసెంట్గా ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. మీ అందరి సపోర్ట్ మాపై ఉంటుంది అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక హెల్దీ జామ్ నేను మీకు చూపిస్తాను. జామ్ అంటే ఫ్రూట్స్తో షుగర్తో చేసే జామ్ కాదు, హెల్దీగా చాలా సింపుల్ వేలో amla jam చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. మనందరికీ తెలుసు ఆమ్లా హెల్త్కి ఎంత మంచిదో. సి విటమిన్ చాలా ఎక్కువ ఉంటుంది కదా అందులో, ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. సో ఆ ప్రాసెస్ ఏంటి కంప్లీట్గా వీడియోని చూడండి, అసలే మిస్ అవ్వద్దు. ఎందుకంటే చాలా హెల్దీ జామ్. రెగ్యులర్గా మా ఇంట్లో మా మమ్మీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో దాన్ని మీకు షేర్ చేద్దామని ఈరోజు వీడియో తీసి పెడుతున్నాను. సో అందరూ కంప్లీట్గా వీడియోని చూడండి. Let's go into the video.
Firstly ఆమ్లాస్ని క్లీన్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని దానిపైన ఒక లిడ్ లాంటిది పెట్టాలి. ఇది జస్ట్ స్టీమింగ్ పర్పస్ కోసమే. ఆమ్లాస్ని డైరెక్ట్గా వాటర్లో బాయిల్ చేయకూడదు, అలా అయితే ఆమ్లాలో ఉండే హెల్దీ ప్రాపర్టీస్ అన్నీ పోతాయి. సో అందుకే steaming is the best process. తర్వాత ఒక లిడ్తో మొత్తం క్లోజ్ చేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం లిమిట్ పెట్టుకోండి. స్లిమ్లో పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ చూడండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇలా ప్రెస్ చేస్తే చాలా సాఫ్ట్గా బయటికి వచ్చేసేయాలి. సో ఇలా ఉండాలి.
నేను తక్కువ క్వాంటిటీ ఉసిరికాయలు తీసుకున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసేసి స్టీమ్ చేసేసాను. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలు, బాగా ఉడికిపోతాయి. చూసారా, చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోతే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఆమ్లా మధ్యలో సీడ్ ఉంటుంది కదా, ఆ సీడ్ని రిమూవ్ చేసేసి ఈ ఆమ్లా పీసెస్ అన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. బ్లెండ్ చేయండి. మిక్సీ జార్లో వేసేసి కచ్చా పచ్చగా బ్లెండ్ చేస్తే చాలు, మరీ మెత్తగా బ్లెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఆమ్లా జామ్లో. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆమ్లా జామ్ని ఈ నెయ్యిలో వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ఆమ్లాని ఈ నెయ్యిలో ఫ్రై చేయండి. ఆమ్లాతో పాటు మనం యూజ్ చేసే ఇంకొక ఇంగ్రీడియంట్ బెల్లం. మనం ఏ కప్తో అయితే ఆమ్లాని తీసుకున్నామో అదే కప్తో కొలుచుకొని బెల్లాన్ని కూడా తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బెల్లం తక్కువగా తీసుకున్నామనుకోండి చేదుగా అనిపిస్తుంది జామ్, మరి ఎక్కువగా తీసుకుంటే కూడా బాగోదు. సో ఆమ్లా ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. తర్వాత ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఆమ్లాలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. రెగ్యులర్గా ఆమ్లాని కన్జ్యూమ్ చేయడం వల్ల మంచి హెల్త్ని మీరు పొందొచ్చు.
యాక్చువల్లీ నేను ఆమ్లాని ఎన్నో రెసిపీస్లో యూస్ చేశాను. ఆమ్లాని జ్యూస్ లాగా ట్రై చేశాను, అలాగే ఆమ్లాతో పచ్చడి కూడా ట్రై చేశాను. కాకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం సేపు అయిన తర్వాత ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లో ఈ ఆమ్లా జామ్ని స్టోర్ చేసుకోండి. డెఫినెట్లీ గ్లాస్ జారే యూస్ చేయండి, ప్లాస్టిక్ అవి యూస్ చేస్తే అంత మంచిది కాదు. స్మెల్ కూడా చాలా బాగుంది. మనం నెయ్యిలో రోస్ట్ చేసాం కదా, అందుకే స్మెల్ చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆమ్లా టేస్ట్ అంటే ఒగరుగా ఉంటుంది ఏమో అనుకుంటారు, కానీ ఈ జామ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మనకు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక స్పూన్ తింటే మంచి రిజల్ట్స్ని చూస్తారు. Thank you so much for watching this video. Please consider subscribing to my channel. Bye.
Please subscribe.